Hi friends, welcome to Swamyracha YouTube and Facebook channel. ఈరోజు అయితే డ్యూటీ లేదు, ఎందుకంటే వీక్ ఆఫ్ లేనన్నా ఇంటికాడనైతే మొత్తం ఒక రెండు రూమ్లు అయితే క్లీన్ చేయడం అయితే జరిగింది మొత్తం. ఎందుకంటే మనం దైవ భక్తికి మ్యాక్సిమం ఒక సంవత్సర కాలం నుంచి అయితే దూరంగా ఉన్నాం. ఎందుకంటే మా నాయన కాలం చేసి సంవత్సరం అయింది. అందుకు ఏదైనా ఒక టెంపుల్ దగ్గర పోయి మొక్కుకొని నిద్ర చేద్దామనంటే అనుకుంటున్నాం. అందుకని ఇంట్లో అయితే మొత్తం క్లీన్ అండ్ క్లీన్ మొత్తం సాఫ్ చేయడానికి అయితే చూసినాం. ఒక రూమ్ అయితే క్లీనింగ్ అయిపోయింది. లైట్ వేసుకో. ఇదైతే బెడ్రూమ్. బెడ్రూమ్ అయితే క్లీన్ అయితే అయిపోయింది. చూడండి, మొత్తం సామాన్ అంతా బయట పెట్టేసినాం. బయట పెట్టేసి క్లీన్ చేస్తున్నాం. కిచెన్ కూడా ఆల్మోస్ట్ క్లీన్ అయిపోయింది. రేపటి రోజు ఈ దుర్గమ్మను కూడా మంచిగా అమ్మవారిని తయారు చేసి టెంపుల్కి అయితే పోతాము. ఇది పూజ గది. ఇక్కడ నుంచి అయితే ఫోటోలు తీసినాము, ఎందుకంటే 1 ఇయర్ కంటే ఎబో అయిపోయింది. మనం ఈ ఫోటోలు అవన్నీ క్లీన్ చేసి చూడండి, కనిపిస్తుంది కదా, ఫ్రిడ్జు, బిందెలు అన్నీ బయట పెట్టాము. మళ్ళీ అన్నీ తుడుచుకుంటా లోపల పెట్టాలి. ఇదంతా పెండింగ్ ఉంది. ఈ హాలు, ఇది ఒక బెడ్రూమ్, ఇదంతా పెండింగ్ ఉంది. ఇది కూడా రేపు క్లీన్ చేసేసి అందుతోని దేవుని దగ్గర పోయి అక్కడ మొక్కాలని మేము అనుకుంటున్నాం. అందుకని ఇల్లు మొత్తం క్లీన్ చేసి బట్టలు అవన్నీ శుభ్రం ఉతకడైతే అయిపోయింది. కడుగు నీళ్ళు. మా కూతురు కూడా స్కూల్కి వెళ్ళి రాగానే నా వంతు పని నేను చేస్తా అని చెప్పేసి అది కూడా దోమతేస్తుంది చూడండి. ఇంకోటి బట్టవాజ్ గాడు అటు ఎటు పోయిండేమో, ఎటు పోయినారా? అయ్యో, ఏడు పని చేయరా అంటే ఎట్లా తిరుగుతుంది చూడు. చూసిరుగా ఫ్రెండ్స్, ఏడా చూసిరా ఫ్రెండ్స్? అందుకే ఇంటికి ఆడవాళ్ళు అనేది ఎందుకంటే మంచిగా పనిచేస్తుంది రాగానే. క్లీన్ చేయి. ఓకే ఫ్రెండ్స్, పొద్దు నుంచి ఇదే, ఫుడ్ లేదు, రెస్ట్ లేదు, ఏం లేదు. పొద్దు నుంచి ఇదే క్లీనింగ్. రెండు రూమ్లు అయితే అయిపోయినాయి. ఇవైతే రెండు రూమ్లు అయితే అయిపోయినాయి. నా బెడ్రూమ్ ఇది. రెండు రూమ్లు అయితే అయిపోయినాయి. రేపు ఈ హాల్ ఒకటి, ఈ హాలు, ఇదొక బెడ్రూమ్ అయితే పెండింగ్ ఉంది. రేపు ఇదంతా క్లీన్ చేసేసి, పైన ఫ్యాన్లు అవన్నీ క్లీన్ చేసి రిలాక్స్ క్లీనింగ్ అయితే అయిపోతుంది. ఏదైనా ఒక టెంపుల్ పోయి కొబ్బరికాయ కొట్టి మొక్కొస్తాం. ఎందుకంటే ఈ సంవత్సర కాలం నుంచి అయితే దేవుని భక్తికి చాలా దూరంలో ఉన్నాము. Okay friends, bye.